సంక్షేమం రెండు కళ్ళుగా ప్రయాణించి ఈరోజు ముందుకు సాగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి పాలన అనుభవం దృష్ట్యా ఇప్పటికే నూట యాభై రోజుల్లోనే వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి రావడం జరుగుతూ ఉంది. మదనపల్లిలో షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద కూటమి పార్టీలోని అన్ని పార్టీల కార్యకర్తలు ఎంతో సంతోషంగా ముందుకొచ్చి పనులు చేసుకుంటున్నారు. ఆయన అందరినీ ఆదరిస్తున్నారు. అదేవిధంగా గతంలో ఎవరూ చేయలేని విధంగా సిటిఎం రోడ్లో రోడ్లను వెడల్పు చేయడానికి ధైర్యంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ఈరోజు రోడ్లు వెడల్పు చేయడమే కాదు, మున్సిపాలిటీ వైఎస్ఆర్సీపీ ఉన్నా కూడా ఎన్టీఆర్ విగ్రహం మదనపల్లిలో లేకపోతే పూర్తి స్టాచ్యూ, దానిని నిమ్మనపల్లి రోడ్డు సర్కిల్లో పెట్టించడానికి మున్సిపాలిటీలో ఏకగ్రీవ తీర్మానం చేసినటువంటి ఘనత షాజహాన్ బాషా గారికి దక్కుతుంది. అదేవిధంగా అభివృద్ధి పదంలో ముందు రోడ్లు చేయడానికి నిమ్మనపల్లి మదనపల్లి రోడ్డు, మదనపల్లి రామసముద్రం రోడ్డును ఆర్ఎన్బి ద్వారా ప్రపోజల్స్ పెట్టి వైడనింగ్ చేయడానికి ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు పట్టణంలో జరుగుతున్నాయి. ఈనాడు వైఎస్ రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పిదాలను చూస్తూ ఉంటే ఆయన సోషల్ మీడియా వేదికగా మొత్తం సైకో తయారు చేసి, సైకోలను తయారు చేసి ఒక ఫ్యాక్టరీగా మలచి కనీసం ముఖ్యమంత్రి సహాయ నిధి నిధులు దాదాపు పదిహేడు వందల కోట్ల రూపాయలు వాళ్ళకు వెచ్చించాడంటే ఇది ఎంత దుర్మార్గమైన విషయమో ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి విషయం. ప్రజలకు ముఖ్యంగా వైద్యానికి సంబంధించి లేదా యాక్సిడెంట్లకు సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి ఇవ్వాల. వాళ్ళ పార్టీ కార్యకర్తలకి దోచిపెట్టడానికి ముఖ్యమంత్రి సహాయ నిధిని వాడాడంటే ఇది క్షమించరాని నేరం. ఈరోజు ఈ సైకోలంతా చేతులెత్తి దండ పెడుతున్నారు, మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని వదిలేయండి. వీళ్ళు క్షమించరాని నేరం చేశారు. రాజకీయాల్లోకి రావాలంటేనే సామాన్యులు భయపడే పరిస్థితి కల్పించారు. ఇందులో ఉన్నటువంటి ఆడవాళ్ళను సైతం సోషల్ మీడియాలో బయటికి లాగారు. సజ్జల భార్గవరెడ్డి గారు, గుర్రాల రాఘవరెడ్డి గారు, వీళ్ళు ముఖ్యంగా. అదేవిధంగా శ్రీరెడ్డి గారు ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలుసు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా మేము బయట రావాలంటే కార్యకర్తలుగా మాట్లాడితే మా మీద కేసులు, మాట్లాడితే హౌస్ అరెస్టులు, రోడ్డు మీదకి వస్తే పోలీస్ కేసులు. ఈ విధంగా ఎంతో మంది కార్యకర్తలు మేము కేసులు పెట్టి ఇప్పటికే కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. ఈ విధమైన పరిపాలన ఇక భవిష్యత్తులో ఉండదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మొన్న చెప్పారు, నాకు నా కుమార్తె బాధపడితే నేను తట్టుకోలేక హోంమంత్రి మీద మాట్లాడాను. ఇది మేమందరూ కూడా సమర్థిస్తున్నాం.
నాయకుడు కఠినంగా ఉండాలి. సరైన సమయంలో చంద్రబాబు నాయుడు గారు సరైన నిర్ణయాలు తీసుకుని ఈ సైకో బ్యాచ్లందరినీ కూడా కటకటాల వెనక్కి న- నడుతున్నాడు. మొదట వేర్లు, ఆ తర్వాత కొమ్మలు తెగ్గొట్టేస్తే మొదలు తెగ్గొట్టే టైం కూడా తొందరలోనే వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కూటమి ప్రభుత్వం భవిష్యత్తులో ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలు ఈ ప్రభుత్వానికి డోకా లేదు అని కూడా తెలియజేస్తూ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా.